Welcome back to my channel SUDHA PANI YouTube channel. ఇప్పుడైతే తుల్జా భవానీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది మహారాష్ట్రలో ఉంది. టైం అయితే పన్నెండు అయితే ఉంది. సో ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం, ఎందుకంటే రేపు మార్నింగ్ ఫెస్టివల్ ఉంది. సో పిల్లలతో కాదనుకుని చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. సో ఇప్పుడు నైటే బెస్ట్ అనుకుని ఇంకా మేము ఇప్పుడు నైటే స్టార్ట్ అయ్యాం. అక్కడికి వెళ్ళాక చూపిస్తా. అయితే ఫుల్ ఆన్ ఉన్నారు, ఎందుకంటే రేపు జాతర కాబట్టి. సో మనకి మేడారం జాతర ఎట్లనో ఇక్కడ అట్లా జాతర జరుగుతుంది.
తుల్జాపూర్ అమ్మవారి దర్శనానికి అయితే మేము పన్నెండింటికి అయితే స్టార్ట్ అయ్యాం. సో అక్కడ వెళ్ళేసరికి వన్ అట్లా అయ్యింది. కానీ పబ్లిక్ మాత్రం చాలా ఉన్నారు, ఎందుకంటే త్రీ డేస్ ఫెస్టివల్ అయితే జరుగుతుంది అక్కడ. సో ఆ ఫెస్టివల్ ఏంటిది నాకు అంటూ ఏం తెలీదు. సో మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి, తెలుసుకుంటా నేను కూడా. సో ఇక్కడ అయితే ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంది. First floor, second floor, third floor, fourth floor, fifth floor అనుకుంటా. సో అన్ని ఫ్లోర్ క్రాస్ చేసుకుంటా వెళ్ళాలి. చాలా టైం పట్టింది అక్కడే మాకైతే. సో పబ్లిక్ అయితే ఫుల్ ఆన్ ఉన్నారు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. సో మీరే చూడండి. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయింది మాకైతే. తుల్జాపూర్ టెంపుల్ అనేది మహారాష్ట్రలో అయితే ఉంది. యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం. సో చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇదైతే. మేము వెళ్ళడం అయితే నా బ్లెస్డ్, చాలా అదృష్టం అనుకున్నా నేనైతే. సో అసలు అనుకోలేదు ఇట్లా టెంపుల్కి వెళ్తాం అనుకుని, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మేమైతే వెళ్ళాము. సో మీకు ఏదైతే గుహ కనిపిస్తుందో ఆ గుహ లోపల నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో అక్కడ పిల్లలు అయితే పడుకొని ఉన్నారు, కానీ పడుకొని ఉన్నా కానీ మేమైతే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది టెంపుల్కి వెళ్ళినాక. సో మీరే చూడండి.
ఫైనలీ దర్శనం అయితే అయిపోయింది, బయటకి అయితే వచ్చేసాం. టైం అయితే టూ అవుతుంది, కానీ ఇక్కడ షాపింగ్ జనాలు చూస్తే ఫుల్గా ఉన్నారు.
దేవుడే ఫోటో తీసిన ఇంకా మరి అదేనా డౌను.
దర్శనం చేసుకొని అయితే వచ్చేసాం. దర్శనం అయితే చాలా అంటే చాలా లేట్ జరిగింది. త్రీ అవర్స్ జరిగింది. ట్వెల్వ్ థర్టీకి పోతే ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. అంత టైం అయితే పట్టింది. ఇంకా ఫైనలీ హోటల్కి అయితే వచ్చేసాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to Sudha Pani YouTube channel. Thanks for watching this video guys. Bye.